తర్వాత ఎవరత్తారు?
నేనత్తా నేనత్తా.
అత్తవా? దా కూసో.
అమ్మా.
రాములింట్లో దొంగతనమైంది, బంగారం పోయింది. ఇంటోళ్ళందరికీ ఇంటి పనామె మీద అనుమానం కొడుతాంది. మరి రాధమ్మగిన తీసిందా? రాధమ్మగిన తీసిందా? రాధమ్మగిన తీసిందా? కదులుతలే నువ్వు కాదు. ఓ పెద్దాయన, నీ కొడుకుందోలు.
ఓ
నిన్నేనే దాయిట్రా.
ఎరా పిలుస్తా అంటే వినపడతాలే, జుట్టు బరువెక్కిందా? పో.
నడ్రా నడు.
రాములింట్లో దొంగతనమైంది, బంగారం పోయింది. ఈ పిల్లగాడు చిన్న తీసిండని ఇంటోళ్ళు అనుమాన పడతారు. చిన్నగిన తీసిండా? చిన్నగిన తీసిండా? చిన్నగిన తీసిండా? నువ్వు కాదురా.
లే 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 లే, నువ్వు చిన్న చిన్న అని చదివినావు అని పేరు చిన్ననే కాదు, అని పూర్తి పేరు చిలకలమర్రి నారాయణ అని మేము ముద్దుగా చిన్న అనుకుంటాం. మళ్ళీ ఒకసారి కూర్చుని పెట్టు, 3 సార్లు చదవని పేరు. నిమ్మకాయ ఎందుకు కింద పడదా నేను చూస్తా.
ఆడు కాదంటున్నా కదా.
ఏ పక్క వాడేస్తున్నాడు, వాడు లంగగాడు, పెద్ద బద్మాషిగాడు అని అస్సలు నమ్మద్దు.
ఏ పిచ్చోని లెక్క అట్లా ఒరుతావు నువ్వు.
నిమ్మకాయ కదిలింది నేను చూసినా, కావాలంటే వీళ్ళందరిని అడుగు, నాకు తెలియదు, నువ్వు ఖచ్చితంగా చదవాలి.
ఏ తలకాయ ఉన్నది అనికేమన్నా? నేను చెప్పేది వినాలి కదా నువ్వు. నీకు ఎక్కువ తెలుస్తా, నాకు తక్కువ తెలుస్తా అది. అరే వీడు కాదని చెప్తానే ఉన్నా, మళ్ళీ ఉడతానే ఉన్నావు ఓ అని. బుద్ధి ఉండాలి కదా కొద్దిగా నన్ను. నీకు నాకే అడ్డం మాట్లాడుతున్నావు నువ్వు. నీతోనైతే ఆ దొంగను పట్టుకున్నాడు. అన్ని మీకే తెలుస్తా, మరి నేనెందుకు? ఒకటి నేర్చుకున్నారా అన్నిట్లా? ఆడోడు ఆడోడు మోపైన ఆరిట్లా.
అంటే ఆయన పేరు సిల్కలమర్రి.
ఏ సిలికలు ఎలకనే బాగా మాట్లాడుతున్నావు. ఒకసారి ఇటేట్రా, నీ సంగతి చూస్తా.
హే నేను లాస్ట్కి కూర్చుంటా, అంటే దీని తర్వాత కూర్చుంటా.
నాతోటి ఎందుకురా పోటీ? పిలిచిండు కదా నిన్ను, పో.
ఏమన్నా వచ్చిన వాళ్ళు అంతులు పెట్టుకున్నారా? అచ్చి సక్క కూకుడానికి ఏంది?
ఏ నడురా నువ్వు, నడు నడు. దా. కూసోరా నువ్వు, కూసో.
దా.
అయ్యో అవ్వా, అయ్యో అవ్వా, వాళ్ళందరూ 3 కొట్టినావు, నన్ను 5 కొట్టినవేంది?
కిందికి చూడు. రాములింట్ల దొంగతనమైంది, బంగారం పోయింది. సత్తి తీసిండని ఇంటోళ్ళందరూ అనుమానపడతారు. సత్తిగిన తీసిండా? మరి సత్తిగిన తీసిండా?
సత్తిగాడు తీసిండా?
ఇరిగిపోతుంది. ఆపు.
తీయలేదంటావు, తీయలేదంటావు.
ఆపురా అంటే మనిషి అనుకుంటారా గొడ్డ అనుకుంటారా? గట్ల కొడతారు కుక్కను కొట్టినట్టు. ఉంటాడు ఆయన, సస్తాడు. చెప్పేదానికి ఆగరు. గాలికి పడ్డది నిమ్మకాయ.
పాపం వీడి సొంటోడు కాదు.
అబ్బా అమ్మా,
క్షమించు బావా.
అమ్మ తోడు బావా, నేను తీయలే బావా.
ఏ ఏడవకే పోరన్ తీరు గలీజ్ కనిపిస్తుంది. అందుకే ఏడ పడితే ఆడ, ఎటు పడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లనే ఉంటది. నీది ఇంక అయిపోలేదు కానీ నువ్వు పక్క పంటుండు. ఆయన ఎవరు? ఆయన దోలు.
సరే.
రాముల ఇంట్లో దొంగతనం అయింది, బంగారం పోయింది. ఇంటోళ్ళందరికీ రాజేశం మీద అనుమానం కొడుతాంది. రాజేశం గిన తీసిండా, రాజేశం గిన.
ఏమైంది? ఎందుకు ఆపినావు?
నేను చదవా.
ఎందుకు చదవరు స్వామి?
నేను చదవా, నాతోని కాదు.
అట్లా అంటే ఎట్ట స్వామి?
అరే నేను చదవంటున్నా కదా.
కాదు స్వామి, నువ్వు చెప్తే కదా మాకు అర్థమయ్యేది. ఎందుకు ఆపినావు చెప్పరాదు.
దీపం మారిపోయింది.
దీపం మారిపోయిందా? మళ్ళా ముట్టించేసి.
ముట్టియా?
ఏం కాదు, ముట్టి ముట్టి అంటే ఎట్లుంటది? సగం పని చేసిపోతావా?
అరే ముట్టియొద్దంటున్నా, ముట్టియా?
ఏ మర్యాద కొద్ది దీపం ముట్టి. అరే నన్ను ఒక్కని చేసి వీళ్ళందరూ కొట్టిర్రు, ఆడొవ్వడు నాకు తెలియాలి అని సంగతి నేను చూడాలి. దీపం ముట్టిరా రే, ఏం చేస్తున్నా నాకే తెలియదు. నువ్వు దీపం ముట్టి, దీపం ముట్టిరా.
ఏ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లాటప్ప దీపం అనుకుంటున్నావా? అమ్మోరు దీపం మళ్ళొచ్చి అమాస దాకా ముట్టిచ్చేదే లేదు.
ఆగో పోతాడు.
నాతోని కాదు.
అయ్యో
స్వామి
అరే బతిలాడితే అది.
స్వామి, ఓ ఆగుంది.
అరే నాతోని కాదు.
ఉండండి స్వామి. స్వామి స్వామి దీపం ముట్టేయండి స్వామి.
అరే లెక్క శాస్త్రం తప్పి నేను చేయలేని పెద్ద మనిషి, నాతోని కాదు, నన్ను విడిచిపెట్టు.
అయ్యో స్వామి, అట్లే స్వామి,
నేను అట్లా చెయ్యను, నాతోని కాదు,
స్వామి మధ్యలో వదిలేసిపోకండి స్వామి.
స్వామి స్వామి.
నేను చెప్పేది ఒక్కసారి స్వామి.
నాతోని కాదంటే కాదు, కాదంతే కాదమ్మా.
స్వామి.
నాన్నోయ్, మిగిలింది వీళ్ళు ముగ్గురే.
మళ్ళీ పడేసినవే. నడు బయటికి నడు. అసలు నేను లేనప్పుడు గదెందుకు పుట్టా? మళ్ళీ ఎత్తుకోవద్దు అనుకున్నావు. ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇంట్లో ఏమైనా ముట్టినావో ఇల్లు అనుకున్నావు సత్రం అనుకున్నావు. నడు బయటికి. సుతమైంది నడు. అందరినీ నమ్మినందుకే ఇంత మోసం చేసిండ్రు. ఎప్పుడు ఏ పాపం చేసినా పోయాము. గదేవుడు ఇప్పుడు మాతో గిట్లా ఆడుకుంటుండు. అందరూ మా వాళ్ళే అనుకున్నాం. ఎవరొచ్చి ఏం సాయం అడుగునా కాదనకుండా ఉన్నంతలా చేసి పెట్టినాం. ఇంత చేస్తేనే గదేవుడు మా నోట్లోనే మట్టి కొట్టిండు. ఎంత మంచి మనిషిరా ఆయన. సీమకు కూడా అపకారం చేయడు. ఎవరన్నా ఆపదంటే అందరికంటే ముందు పోతాడు. గంత మంచోడిని ఎట్లా మోసం చేయాలనిపించిందో. బంగారం పోయిందని బాధ కాదురా, నమ్మిన వాళ్ళకి ఇట్లా మోసం చేసిండ్రని తలుసుకుంటేనే మనసులో పడతలేదు.
అమ్మా ఊకోవే, ఊకో అమ్మా.
బావా నువ్వేమన్నా అనుకో బావా, ఖచ్చితంగా ఈ దొంగతనం మీ తమ్ముడే చేసి ఉంటాడు అనిపిస్తుంది బావా. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బావా అని నేను కన్నేసి ఉంచుతా. ఏదన్నా ఒక్క ఆధారం దొరకదా బావా?
ఏదో ఒకటి చేసుకోపోరా.
సరే బావా, ఇప్పుడే ఆయన ఎంబడి పడతా. అరే బావా నువ్వు వచ్చినావేమ్రా?
ఏందిరా ఎన్నట్లేంది నువ్వు గుడికి వచ్చినావు, ఏంది కథ?
మంగళవారం కారా, అందుకే వచ్చిన.
నీకంత సీన్ లేదురా. అరే నిన్నటి సంది చూస్తున్నా, నీ మీద నాకు డౌట్ కొడుతుంది. నువ్వు నాయనకెలా తిరుగుతున్నావు కదరా?
ఏ నేను తిరుగుతారా నీ వెనకాల?
లే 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 లే, నువ్వేదో దాస్తున్నావు, మర్యాదగా చెప్పు, లేదంటే నేనేం చేస్తున్నా నాకే తెలియదు.
అరే మీ అన్న నిన్ను దొంగ అన్నారా?
ఏం మాట్లాడుతున్నావురా? మా అన్న ఏంది, నన్ను దొంగనడేంది?
అవునరా.
రే నిజం చెప్పురా, ఇది గనక అబద్ధం అని తెలవాలే, ఈయన పంట పెట్టి తొక్కుతా.
అరే నేను ఎప్పుడన్నా అబద్ధం ఆడినారా? మొన్న రాత్రి నన్ను పిలుచుకొని నాకు రాయసమైన అనుమానం ఉన్నది, వాడే అప్పు పైసల కోసం దొంగతనం చేసి ఉంటాడు, ఎందుకైనా మంచిది అని మీద కన్నేసి ఉంచమని చెప్పిండ్రా.
అవునా?
అవునరా, అందుకే నిన్నటికెళ్ళి అన్ని పనులు విడిచిపెట్టుకుని వెనకాల పిచ్చోన్ లెక్క తిరుగుతున్నా.
పిచ్చోడా, నిన్నటికెళ్ళి నువ్వు నా వెనకాల తిరుగుడు కాదురా, మొన్నటికెళ్ళి నేనే వెనకాల తిరుగుతున్నా.
ఆ?
ఆ.